పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున అందరికీ వందనములు. ఈరోజు 2వ తారీఖు 8వ నెల 2024. మిడుతూరు స్టేషన్ ముందు ఒక వృద్ధుడు ఎలుగోడంట, కొడుకులు ఎవరు పట్టించుకోక 10 రోజులు ఆ స్టేషన్ ముందర పక్కన పండ్ల వ్యాపారం చేస్తే ఆయన అన్న క్రీస్తు ప్రేమను బట్టి స్నానం చేపించడం, అన్నం పెట్టడం, చాలా సేవ చేస్తున్నాడు. కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడే 100 కాల్ చేశాము. ఇంకా ఎమ్మెల్యేకు, సిఐకి, డిఎస్పికి అందరికి కాల్ చేస్తాం. అది అక్కడ ఉన్న పెద్ద ఆయన్నే, దీనిపైన పోలీసులు స్పందించి ఎలుగోడు ఎస్ఐతో మాట్లాడి వృద్ధుని అక్కడ చేర్చాల్సిందే కోరుతున్నాము. మీరు ఎవరైనా మిడుతూరు ఎస్ఐ, ఆత్మకూరు డిఎస్పి, నందికొట్కూరు సిఐ అంటే వాళ్ళకి ఫోన్ చేసి ఈ సమస్య పైన స్పందించండి. అదో ఆయన్నే ఆడ కనిపిస్తే ఆయన్నే పెద్ద ఆయన అక్కడ టవల్ కప్పుకొని పండుకున్నాడు. దీనిపైన స్పందించండి. రోజు స్నానం చేపించేది ఈయననే, ఇది అన్న మిడుతూరులో. దీనిపైన స్పందించండి.